swamiyesharanamayyappa. నేను మీ శ్రీను స్వామి. అయ్యప్ప దీక్షలో వనయాత్ర చేయాలా? చిన్న పాదం పెద్ద పాదం అంటే ఏంటి ఈరోజు మాట్లాడుకుందాం. అయ్యప్ప మాల వేసుకున్న ప్రతి స్వామి నలభై ఒక్క రోజుల దీక్ష పూర్తి చేసిన తర్వాత వివిధ మార్గాల ద్వారా ఎరిమేలి చేరుకుంటారు. ఎరిమేలి నుంచి అసలైన sabarimala yatra మొదలవుతుంది స్వామి. ఇక్కడ రెండు మార్గాలు ఉంటాయి, ఒకటి చిన్న పాదం, రెండోది పెద్ద పాదం. ముందుగా చిన్న పాదం గురించి మాట్లాడుకుందాం. చిన్న పాదం అంటే డైరెక్ట్గా వెహికల్ కారు కానీ బస్ కానీ తీసుకొని ఎరిమేలి నుంచి పంబని చేరుకుంటారు. పంబా నదిలో స్నానం చేసి ఎనిమిది కిలోమీటర్లు నడక మార్గం ద్వారా శబరిమల చేరుకుంటారు. పెద్ద పాదం నుంచి వచ్చినా చిన్న పాదం నుంచి వచ్చినా పంబ నుంచి ప్రతి స్వామి నడక మార్గం ద్వారానే శబరిమల చేరుకోవాలి, ఇంకొక అవకాశం లేదు స్వామి. ఇది చిన్న పాదం. పెద్ద పాదానికి చాలా విశిష్టత ఉంది స్వామి. ఎవరైతే పెద్ద పాదం ద్వారా పంబని చేరుకోవాలనుకుంటారో వాళ్ళు దట్టమైన భయంకరమైన అడవిలో ఎనభై కిలోమీటర్లు నడక మార్గం ద్వారా పంబని చేరుకో చేరుకోవాలి. ఈ మార్గంలో చాలా విశిష్టమైన ప్రత్యేకమైన ప్రదేశాలను సందర్శిస్తారు. ముందుగా కలైకట్టి. కలైకట్టికి ఇంత విశిష్టత ఎందుకు వచ్చింది అంటే, మన అయ్యప్ప మహిషని చంపుతున్నప్పుడు, అంటే యుద్ధం చేస్తున్నప్పుడు శివకేశవులు ఈ కలాయికట్టి మీద నుంచొని వీక్షించారు. అందుకే ఈ ప్రదేశానికి ఇంత విశిష్టత, ఇంత ప్రత్యేకత అని చెబుతుంటారు. తరువాత యాత్రలో మనకి కనిపించేది అళుదా నది. అళుదా నది మన మహిష కన్నీరు ద్వారా ఏర్పడింది అని ప్రసిద్ధి ఉంది స్వామి. అళుదా నదిలో స్నానం చేసి యాత్రను ముందుకు తీసుకెళ్తారు స్వామి. తరువాత వీళ్ళకి కనిపించేది కరిమల శిఖరం. ఈ శిఖరాన్ని ఎక్కడం చాలా కష్టమని చెప్తారు స్వామి. కానీ అయ్యప్ప సహాయంతో ఈ శిఖరాన్ని స్వాములు దాటి ముందుకు నడుస్తారు యాత్రలో అని చెప్తారు. కరిమల శిఖరాన్ని దాటిన తర్వాత స్వాములందరూ పెరియన్ వట్టం, చెరియన్ వట్టంని దాటి పంబని చేరుకుంటారు స్వామి. ఈ యాత్ర ఎంత కష్టమైనా సరే స్వాములు ఈ విశిష్టమైన ప్రదేశాలను దర్శించుకుంటూ శరణు ఘోషతో, ఎందుకంటే ప్రతి స్టార్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎనభై కిలోమీటర్లు ఆపకుండా స్వాములు శరణఘోష చేసుకుంటూ పంబని చేరుకొని అక్కడ పంబా నదిలో స్నానం చేసి ఎనిమిది కిలోమీటర్ల నడక మార్గం ద్వారా శరణగుత్తి దాటి శబరిమలయం చేరుకొని పద్దెనిమిది మెట్లు ఎక్కి అభిషేక ప్రియునికి నెయ్యాభిషేకం చేసి దర్శనం చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఏదో ఒక ప్రదేశాన్ని సందర్శించి మళ్ళీ పీఠంకి వచ్చి వాళ్ళ మాలని విడుస్తారు స్వామి. ఇది sabarimala yatra యొక్క విశిష్టత, చిన్న పాదం పెద్ద పాదం స్వామి. ఇది ఎందుకు వీడియో చేస్తున్నానంటే చాలా మందికి దీని ప్రత్యేకత తెలి తెలుసుండకపోవచ్చు స్వామి. పెద్ద పాదం చేయడం అంటే అంత ఈజీ కాదు స్వామి. కానీ అయ్యప్ప సహాయంతో, అయ్యప్ప మన ఎందు ఉండి మన పక్క నుండి మనల్ని ఎనభై కిలోమీటర్లు నడిపిస్తారు. ఎందుకంటే అంత భయంకరమైన అడవిలో పులులు అన్నీ ఉంటాయి, కానీ బాంబులు పేలుస్తూ ఉంటారు, దగ్గరికి రాకుండా చూస్తారు. కానీ స్టిల్ మనకు ఒక భయం ఉంటుంది. కానీ ఆ భయాన్ని పక్కకు తొలగించి అయ్యప్ప మనల్ని ఈ దీక్షలో ముందుకు నడిపించి పెద్ద పాదం ఎవరైతే vanayatra చేయాలనుకుంటారో పెద్ద పాదమని vanayatra అంటారు స్వామి.
ఈ vanayatra చేసిన స్వాములు ఎందుకంటే ఎవరైనా సరే మాల వేసుకున్న ప్రతి స్వామి ఖచ్చితంగా vanayatra చేయాలి, ఒక్కసారైనా జీవితంలో ఆ జన్మ ధన్యమవుతుంది అని అంటుంటారు స్వామి. సో ఒకవేళ మీకు అవకాశం ఉంటే చేయండి, ఎందుకంటే ఏది కష్టం కాదు స్వామి, మనందు అయ్యప్ప ఉన్నారు కాబట్టి ఏది కష్టం కాదు, ఏదైనా చేయగలం. సో స్వామి ఏ శరణమయ్యప్ప.